Chevella parliament నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి Kasani Gnaneshwar ప్రచారం స్పీడు పెంచారు. రోజంతా కూడా వివిధ ప్రాంతాల్లో ఆత్మీయ సమ్మేళనాలు, కార్నర్ మీటింగ్లతో పాటు రోడ్ షోలు నిర్వహిస్తూ కాసాని ప్రచారం సాగిస్తున్నారు. ప్రచార సమయంలో కాంగ్రెస్ మరియు బీజేపీపై తీవ్ర విమర్శలు చేస్తూ ఈ రెండు పార్టీలు తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్న తీరును వివరిస్తూ ఆ పార్టీ నాయకుల తీరును ఎండగడుతూ కాసాని ప్రచారం సాగుతోంది. చేవెళ్ల పార్లమెంటు పరిధిలో బీఆర్ఎస్ గెలుపు కోసం పలువురు ఎమ్మెల్యేలు మరియు బీఆర్ఎస్ ముఖ్య నాయకులు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. చేవెళ్ల గడ్డపై బీఆర్ఎస్ హ్యాట్రిక్ విజయం సాధించడం ఖాయమంటూ కాసాని ధీమాతో ఉన్నారు. ప్రచారంలో భాగంగా Kasani Gnaneshwar మాట్లాడుతూ వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజారిటీయే లక్ష్యంగా పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాం. కాంగ్రెస్ చేస్తున్న మోసాలకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పే సమయం వచ్చింది. 6 గ్యారంటీలు అంటూ అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ను ఓడించుదాం. ప్రజాపాలన అంటూ బీఆర్ఎస్పై ప్రతీకారం తీర్చుకునే ఉద్దేశంతో కేసులు పెడుతున్న రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని బొందపెడదాం. కాంగ్రెస్ నాయకులకు తెలంగాణలో తిరిగి అర్హత లేదు. వారు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి తమ అసమర్థతను బీఆర్ఎస్పై నెట్టేందుకు ప్రయత్నిస్తుంది అన్నారు. తాండూరులో కాసాని వీరేష్ అధ్యక్షతన జరిగిన పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. రానున్న ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానన్న గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని సూచించారు. ఎన్నికలు జరిగే వరకు ఇదే ఉత్సాహంతో పనిచేద్దామని చెప్పారు. ఎన్నికలను ఎదుర్కోవడంపై నాయకులు, కార్యకర్తలు చేపట్టాల్సిన పనితీరుపై బీఆర్ఎస్ సమావేశం నిర్వహించింది. బీఆర్ఎస్ యువ నాయకుడు కాసాని వీరేష్ అధ్యక్షతన పరిగి పట్టణంలోని మాజీ ఎమ్మెల్యే కొప్పుల మహేశ్వరరెడ్డి నివాసంలో సమావేశం ఏర్పాటు చేశారు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాసాని జ్ఞానన్నను గెలిపించుకునేందుకు ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. అలాగే గెలుపొందిన తర్వాత చేపట్టనున్న ప్రజా సంక్షేమం పథకాలను ప్రజలకు వివరించాలని సూచించారు. వికారాబాద్ జిల్లాలోని పరిగి మండలం కేంద్రంలో బీఆర్ఎస్ యువ నాయకుడు కాసాని వీరేష్ ఆధ్వర్యంలో వివిధ కులాల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. రానున్న ఎన్నికల్లో చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానన్నను భారీ మెజారిటీతో గెలిపిద్దామని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో పరిగి మాజీ ఎమ్మెల్యే సోదరుడు అనిల్ రెడ్డి, నాయకులు ముకుంద నగేష్, దోమా శ్రీశైలం, బాబు, టి శ్రీకాంత్, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు. అసమర్థ కాంగ్రెస్ ని బొందపెడదామంటూ కాసాని వీరేష్ పిలుపునిచ్చారు.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై 20% డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V9 hospitals, 9281465842.